తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చెన్నై నుంచి వచ్చాడు కనిగిరికి. మీకు ఈ వీడియోలో కనిగిరిలో ఉండేటువంటి టాప్ వినాయకుడి బుజ్జ బుజ్జగన వినాయకుడిని నేను చూపిస్తాను. ఈ వినాయకుడు వచ్చేసి Ongole bus stand petrol bunk దగ్గర ఉంటుంది. ఇరవై ఏడు అడుగులు వెడల్పు చాలా ఉంది. హైదరాబాద్ తీసుకొచ్చారు. కనిగిరిలో టాప్ వన్లో ఉన్న బొజ్జ గణపయ్య మా ఒంగోలు బస్ స్టాండ్లో ఉంది ఉన్నారు. ఎక్కడ ఎవరన్నా వెళ్ళి చూడాలనుకుంటే చూడండి. అట్లాగా నెక్స్ట్ వీడియో గణపయ్య కూడా చూపిస్తాను మీకు. ఈ గణపయ్య ఈ గణనాథుడు స్పెషల్గా నిలబడి ఉంటాడు కూర్చొని. ఇది వచ్చేసి ఎయిటీన్ ఫీట్స్, పద్దెనిమిది అడుగులు ఉంటారు. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు గణనాథుని కూడా. ఇది కేసీ కాలేజ్ దగ్గర ఉంటుంది. లాస్ట్ రోజు చాలా ఫంక్షన్స్ చాలా గ్రాండ్గా చేస్తారు. ఎవరన్నా వెళ్ళాలి చూడాలనుకుంటే చూడండి. డీజిల్ పెట్టి చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. చాలా పాటలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి, చూడండి అందరు మిస్ కాకుండా. నెక్స్ట్ వచ్చే గణనాథుడు ఈ గణేష్ మహారాజ్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర. ఇది వచ్చేసి శివనగర్ కాలనీ ఫస్ట్ లైన్లో పెట్టారు. ఇక్కడంతా పిల్లలే ఎక్కువ ఉంటారు చూడండి. పిల్లలందరూ చక్కగా దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. అందరూ దేవుడికి దండం పెట్టుకొని ఈ వినాయకుడికి నిన్న అన్నదానం కూడా ఆ రోజు నైట్ చేశారు. అన్నదానంలో టిఫిన్ సెక్షన్ పెట్టారు, ఉప్పంగలి చేశారు. బాగుంది టిఫిన్ సెక్షన్ కూడా. చూడండి మీరే మన గణనాథుని పిల్లలందరూ ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నారో. నెక్స్ట్ మన వీడియో కూడా వస్తుంది. ఈ బొజ్జ గణపయ్య వచ్చేసి మా ఇంటి దగ్గర సుభాష్ రోడ్లో మా ఇంటి ఎదురుగానే నిలిచారు. ఇదంతా శ్రీశక్తి మహిళలందరూ కలిసి ఏర్పాటు చేసిన గణనాథుడు. ఎంత చక్కగా ఓపెన్ ప్లేస్లో టెంట్లు అన్నీ వేసి గణనాథుడితో బాగా కోలం చేస్తారు. రోజు ఎవ్రీ డే మార్నింగ్ ఒక్కొక్క వెరైటీ ముగ్గేస్తారు. మా గణనాథుడు చూడండి, టోటల్ పది అడుగులు. ఫ్యామిలీ మొత్తాన్ని అయితే ఈసారి గ్యాదర్ చేశారు. మా గణనాథుడి స్పెషాలిటీ అదే, లడ్డు ఫేమస్. లడ్డు బాగా టేస్ట్, నెయ్యి ఎక్కువ వేసేస్తారు, కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ వేలం పాట కూడా జరుగుతుంది కూడా. నెక్స్ట్ వచ్చే గణనాథుడు సిక్స్ ప్యాక్స్ చూడండి ఎలా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయి.
నాకు కూడా అలానే ఫీలింగ్ ఉంది. నేను సరదాగా చూసుకుంటూ వెళ్తుంటే సిక్స్ ప్యాక్స్ వినాయకుడు కనపడ్డాడు. కనిగిరిలోనే ఫస్ట్ టైం ఫస్ట్ టైం మోడల్గా పెట్టారు. సింహం అండ్ నంది మీద కూర్చున్న సిక్స్ ప్యాక్స్ గణనాథుడికి ఒక చాలా సూపర్గా ఉంది.
ఫైనల్గా ఈ గణనాథుడి ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఎక్కువ, సెకండ్ వెడల్పులో సెకండ్ మన kanigiriలో టాప్లో ఉన్న గణనాథుడు మా రోడ్డు చివర ఉన్నాడు. చూడండి ఎంత పెద్ద విగ్రహము భారీగా పెట్టారు ఈసారి మాత్రం. చాలా ఫస్ట్ టైం ఇంత పెద్ద విగ్రహం మా గల్లీలో పెట్టడం చాలా బాగుంది. అప్పుడు మేము పోయేసరికి పిల్లలందరూ చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి మీరు వీడియో, నా వీడియోకి లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ఆ గణనాథుడు ఆశీస్సు మీకుండా. బాయ్.